Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి అవకాడో శాండ్విచ్ అండి. సో దీనికోసం అయితే ఫస్ట్ మనము బ్రెడ్ అనేది టోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఆయిల్ కాకుండా నేనైతే నెయ్యి వేసానండి. నెయ్యి వేసి కొంచెం టూ శాండ్విచెస్ మా పిల్లలకి సో చేస్తున్నాను అనమాట. ఒక నాలుగు బ్రెడ్లని అయితే గీ వేసి కొంచెం అటు ఇటు టోస్ట్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది అవకాడో. నేను ఫస్ట్ టైం అండి టేస్ట్ చేయడం అనేది. అసలు డైరెక్ట్గానే తినేయచ్చు, కానీ పిల్లలకి కొంచెం ఇలా బ్రెడ్లో శాండ్విచ్లా చేసి పెడితే ఇంట్రెస్టింగ్గా అండ్ ఎంజాయ్గా తింటారని చెప్పి నేనైతే వీళ్ళ కోసం ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. Evening snack and morning breakfast కింద కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఏ విధంగానైనా మనం సర్వ్ చేయొచ్చు అనమాట. సో ఇలా అయితే బ్రెడ్ టోస్ట్ చేసేసాను. టోస్ట్ చేసి ఇవి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత అవకాడో అనేది నేను కట్ చేస్తున్నానండి. సో శాండ్విచ్ ఎలా చేయాలని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇలా టూ పీసెస్లా కట్ చేసుకోవాలి. సో అవకాడో అనేది మధ్యలో ఒక సీడ్ అనేది ఉంటుంది, ఆ సీడ్ని తీసేయాలన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత సీడ్ వస్తుంది కదా, సో ఆ సీడ్ని రిమూవ్ చేసి అవకాడో మొత్తం ఆ పీల్ అంతా మనము తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. చాలా పేస్టీగా, I mean స్మూత్గా ఉందండి క్రీమ్ అనేది, ఐస్ క్రీమ్లా ఉందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా ఉందో. సో టేస్ట్ కూడా అంతే బాగుంది, లైక్ వెన్నలా ఉందన్నమాట మీకు అంత క్లియర్గా చెప్పాలంటే. సో చూసేదాన్ని ఎప్పుడు టేస్ట్ అయితే చేయలేదు. ఫస్ట్ టైం నేను పంతం పట్టి మరీ ఒక్కటైనా సరే టేస్ట్ చేయాలని చెప్పి నేను తీసుకున్నాను. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ మంచిదేనండి. ఇది ఫ్రూటా వెజిటేబులా అంటే నేనైతే ఫ్రూట్ అనే అంటాను. సో ఈ విధంగా మనము పీల్ అనేది చేసుకోవాలన్నమాట. మొత్తం అవకాడో అంతా స్మూత్ తీసేసుకొని ఇందులో మనము స్మాష్ చేయాలి. ఇది ఫస్ట్ ఇది బాగా స్పూన్తో స్మాష్ చేస్తే సరిపోతుంది. సో ఇలా మొత్తం స్మాష్ చేసిన తర్వాత ఇందులో మనము ఆనియన్స్, టమాటో చక్కగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని మనము ఇందులో వేసుకోవాలి. నాకు స్పూన్తో సరిగ్గా స్మాష్ అవ్వట్లేదని చెప్పి సో విస్కర్ అయితే తీసుకున్నానండి. సో విస్కర్తో మొత్తం అంతా స్మాష్ చేసేసాను. స్మాష్ చేసేసి ఇలాగా నేను స్మూత్గా ఇలా చేసుకుంటా, ఎందుకంటే బ్రెడ్లోకి మనము అప్లై చేస్తాం కదా, మనము లైక్ క్రీమ్లో అప్లై చేస్తాం కాబట్టి సో బాగా ఇలా విస్కర్తో చేసుకుంటే సరిపోతుంది, మిక్సీ వేయాల్సిన పనే లేదు. So next onion, tomato, salt, ఇంకా పెప్పర్ పౌడర్, అంతేనండి. సో స్పైస్కి పెప్పర్ పౌడర్, టేస్ట్కి సాల్ట్.
చాలా easy and healthy healthy recipe అండి. సో ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో నిమ్మకాయ కూడా వేసుకోవాలి. సో నా దగ్గర లేదు, అందుకని చెప్పి స్కిప్ చేసేసాను అనమాట. కొంచెం నిమ్మకాయ కూడా మనము ఒక ముక్క వేసుకుంటే బాగుంటుంది. అండ్ కొత్తిమీర ఫ్లేవర్కి వచ్చేసి కొత్తిమీర కూడా వేసుకున్నాను. సో ఇంకేముంది, మనం బ్రెడ్లో మధ్యలో అప్లై చేసేసుకొని శాండ్విచ్లా తినేయడమే. ఎంతో టేస్టీగా ఉండే శాండ్విచ్, అవకాడో శాండ్విచ్ రెడీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అసలు. అందరూ తిని ఎంజాయ్ చేయొచ్చండి. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే అవకాడో శాండ్విచ్ ఇలా ట్రై చేసి తినండి. అండ్ అవకాడోని డైరెక్ట్గా కూడా కొంచెం సాల్ట్ వేసేసుకొని అలా కట్ చేసి ఉంటుంది కదా, సో ఆ పీసెస్లోనే చిన్న సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసేసుకొని కూడా తినేయచ్చు. సో మా పిల్లలకైతే ఇచ్చాను. ఇలాగ మన క్రాస్గా సమోసా షేప్లో కట్ చేసి ఇచ్చానండి. వాళ్ళకి తినడానికి కూడా వీలుగా ఉంటుందని. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తూ తింటున్నారో. పిల్లలకి అన్నీ పెట్టాలండి. మనం ఎప్పుడైనా ఏదైనా తినలేదు ఎందుకు వాళ్ళకి పెట్టడం అనేది డౌట్ అయితే పడద్దు. సో అన్నీ టేస్ట్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే మనం అన్నీ తినేవి మనకి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి తినలేని అంటూ ఏమీ ఉండవు. సో అన్నీ టేస్ట్ చూపించాలి. సో మనం కూడా తినాలన్నమాట. ప్రతిదీ తింటేనే కదా మన ఆరోగ్యానికి మంచిది. సో అందుకని ఇది కూడా చాలా హెల్తీ ఫుడ్డే కాబట్టి ఇలా నేను ఇస్తున్నాను అనమాట. సో ఇదండి అవకాడో శాండ్విచ్ రెడీ. చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి రెసిపీని. ఇంకా కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.